నమస్తే అండి, అమేయకు స్వాగతం. ఇటీవల జరిగినటువంటి రైతు శిక్షణ కార్యక్రమంలోని దృశ్యాలు, వీడియోలు ఇవి. పూర్తిగా మహిళలు పాల్గొన్నటువంటి మూడవ శిక్షణ కార్యక్రమం ఇది. దీంట్లో మేము naturalfarming మరియు వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ మీద వీళ్ళకి శిక్షణ ఇవ్వడం జరిగింది. మహిళలు అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసిండ్రు. ఇంతమందిలో అంటే ముప్పై మంది పాల్గొన్నటువంటి శిక్షణ కార్యక్రమంలో ఇద్దరు ముగ్గురు సేంద్రియ పద్ధతిలోకి మారినా కూడా అది మంచిదే కదా అనే ఉద్దేశము మాకుండే, అట్లా మారుతారని కూడా మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే పెట్టుబడులు తగ్గించుకుంటే లాభాలు ఎట్లయినా వస్తాయనే విషయం కనుక అందరికీ అర్థమైతే అది బాగుంటుంది అనేది మా ఆలోచన.
బతకడానికి వ్యవసాయం, మనిషిగా బతకడానికి వ్యవసాయం. అంటే బతకడం అనేది మన కడుపుకు మనం తిని ఉంటే కాదు, మనతో పాటు నలుగురి బాగోగులు కూడా చూడాలి. ఆ పని ఒక రైతు మాత్రమే చేస్తాడు ఈ దేశంలో. మిగతాడు ఎవ్వడు కూడా ఆ పని చేయలేడు, సాధ్యం కూడా కాదు. ఆడు యాక్టర్ కానీ డాక్టర్ కానీ ఇంకొకడు కానీ చేసేది ఒక్క రైతు మాత్రమే. అందుకే మేము దీంట్లోకి వచ్చినాం. మన కడుపు నింపుకోవడం కాదు, మనం నలుగురికి సాయం చేయాలి అని. అంటే ఎప్పుడైనా కానీ ఒక విషయము నలుగురికి అర్థం కాకుండా చేస్తే మనిషిని మాయ చేయడానికి ఉపయోగపడుతుంది, పైసలు సంపాదించడానికి ఉపయోగపడుతుంది.
వినాలి వినాలి రా, వినాలమ్మా.
ఏం లేదురా అయ్యా, వడ్ల గింజల బియ్యం గింజ ఇండ్లేమున్నది అని చెప్తే నలుగురు బాగుపడడానికి ఉపయోగపడుతుంది. మనం రెండో దిక్కున్నాం, నలుగురు బాగుపడే వైపు ఉన్నాం. కడతాము. ఇది ఒక అడుగు లోపట్నే ఉంటుంది. దీంట్లో చెత్త చెదారం అంతానేమో అడుక్కుంటాయి, పెండ మురుగంతా కూడా లోపలికి చేరి ఉంటుంది. లోపల నీళ్ళే ఉంటాయి కదా, ఆ నీళ్ళలో ఈ ఫుట్బాల్ ఉంటుంది. ఇక్కడ మనం ఒక వన్ హెచ్పి మోటార్ పెట్టుకోవచ్చు. ఈ వన్ హెచ్పి మోటార్ పెట్టుకొని దీని పైపును మనం నీళ్లు పోసే పైపుకు కలిపేసుకుంటే ఈ వన్ హెచ్పి మోటార్ ఆన్ చేస్తే ఇండ్లకన్నీ తోడుతుంది. మేము ఇక్కడ మోటార్ లేకుండా పద్ధతి పెట్టినాము, కానీ ఈ మోటార్ లేని పద్ధతి కొంచెం కష్టమైంది. ఎందుకంటే ఈ లెక్కలు తెలవాలి, ఆ మోటార్ ప్రెషర్ ఎంత ఉన్నది, ఇది ఎంత అనేది తెలవాలి.
బోర్ల రీఛార్జ్ మరియు నీటిపారుదల వ్యవస్థ గురించి చాలా ఆసక్తిగా విన్నారు. దాంట్లో మన ఫామ్లోనే ఉన్నటువంటి బోర్ల రీఛార్జ్ ఎట్లా చేసుకున్నామనే వివరాలను కూడా వీరికి వివరించడం జరిగింది. వర్షపు నీటిని ఎట్లా మనము నిల్వ చేసుకోవాలి, ఒక్కొక్క నీటి చుక్కను కూడా మనం ఎట్లా ఒడిసి పట్టుకోవాలనే వివరాలు కూడా మనం చెప్పినాము. ఎందుకంటే మనం అన్నీ కూడా ప్రాక్టికల్గా చేస్తున్నాము. మనం చేసేటటువంటి విషయాలు మిగతా రైతులకు చెప్పడము, ఎందుకంటే మహిళలు ఇప్పుడు వ్యవసాయంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. వారికి గనుక మనం అన్ని వివరాలు చెప్పినట్లయితే, వారు వ్యవసాయంలో ముందడుగు తీసినట్టయితే వ్యవసాయం అనేది ఇంకా కొంచెం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది అనేది మా తాపత్రయం.
బోర్లు ఎవరైనా ఫెయిల్ అయినాయి అంటారు అనుకోండి, ఫెయిల్ అయిన ప్రతి బోర్ దగ్గర పైన మూసేయండి, పిల్లలు పడతారు అది ఇది కాబట్టి దాన్ని ఇట్లా కోసి మూసేస్తారు. దాన్ని కటింగ్ చేసి వేడి చేసి మూసేస్తారు. మూసేసిన తర్వాత చుట్టూ నాలుగు నాలుగు ఫీట్లు తవ్విచ్చేసి రాళ్ళు పేర్చుకుంటా చిన్న కంకర పేర్చుకుంటా మొత్తం మూసేయండి. వర్షం ఒక వర్షం సీజన్ నీళ్ళు అందులో పోవాలి మొత్తం. ఒక వర్షాకాలం నీళ్ళు కనుక అందులో పోతే మనకు బోర్ కలుపుకుంటుంది మళ్ళీ.
ఇంకో పద్ధతి కూడా ఉందమ్మా. తమిళనాడులో రైతులు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు మోటార్ ఉంది కదా, నాకు ఏట్ ఇంచు నీళ్ళు వచ్చే బోర్ బోర్ అనుకోండి, వాన పడుతుంది, ఓసారి ఫుల్ వరద వస్తుంది, చుట్టూ మడికట్టు ఉంటే మడికట్టు అంతా నిండిపోతుంది కదా. అప్పుడు ఏం చేస్తామంటే ఈ ఈ పైపు పోసే కొసకు మంచి గట్టిగా ఫిల్టర్ గుడ్డ కడతాం. మోటార్ ఒకసారి ఆన్ చేసి బంద్ చేస్తాం. ఆన్ చేయగానే నీళ్ళు బయటకు వస్తాయి కదా, బంద్ కాగానే బయట నీళ్ళు లోపలికి గుంజుకపోతుంది. ఈ మడికట్లో ఉన్న నీళ్ళన్నింటినీ కూడా బోర్లో గుంజుకపోతుంది.
తీసుకుంటుంది కదా.
చెత్త చెదారము మట్టి మశానం పోకుండా ఆడ మూతికి గుడ్డ కట్టినాం కాబట్టి ఫిల్టర్ అవుతుంది. ఈ బోర్లో మనము బోర్ వేసినప్పుడు అంటారు కదా, ఖాళీ పొరలు మస్తు వచ్చినాయి కానీ పాడుగానే నీళ్ళ పొర ఒకటే వచ్చింది అంటారు చూసినా. ఇప్పుడు ఎంత మనం నీళ్ళు తీసుకున్నప్పుడు ఈ ఖాళీ పొరలన్నీ నిండుతాయి. అట్లా మెల్లగా జల వస్తుంది. అంటే అదే చెప్తున్నా, దరిద్రాలు ఉంటాయి, దరిద్రాలకు ఉపాయాలు కూడా ఉంటాయి. ఆలోచన చేసే బాధ్యత మనది. ఆలోచన చేసుకుంటే తొవ్వ దొరుకుతుంది. ఈంచు బోరు కూడా రెండు మూడు సంవత్సరాల లోపట ఫుల్ బోర్ అవుతుంది, మంచిగా పోస్తుంది. ఏం చేయొద్దు మనము, ఇట్లా ఇంకుడు గుంత చేసుకున్నాక ఇదమ్మా ఆ అమ్మున్న కాడికి వెళ్ళి ఇక్కడ ఈ అంచు,
మనం మనం నిలబడ్డదంతా కూడా రాయే.
మీరు రాళ్ళు పేర్చడం ఎంత?
ఇక్కడ మీరున్నారు,
మన నాలుగు ఫీట్లు పెంచు, చుట్టూ నాలుగు ఫీట్లు పెంచుకుంటాం కేసింగ్ పెట్టి.
నాలుగు చుట్టూ నాలుగు
అయితే మాకు భయపెట్టేది ఏంటంటే జేసీబీతో కనుక మనం నెట్టినాం అనుకోండి, బోర్ ఉందిగా మళ్ళీ కేసింగ్ ఇటు జరిగితే మళ్ళీ మోటార్ తీయరాదు, మోటార్ ఉంది అందులోనే అని
మిగతాదంతా మట్టి, చుట్టూ మట్టి పోసి అక్కడ. అయితే అన్నిటికీ పద్ధతి అవసరం లేదు. ఇప్పుడు మీ మీ బోరు ఉందనుకోండి, మీ బోరు చుట్టూ మూడు ఫీట్లు లేదా నాలుగు ఫీట్ల వెడల్పుతో తవ్వేసుకొని, నాలుగు ఫీట్ల లోతు నాలుగు ఫీట్ల వెడల్పు అంతే, అంతకంటే ఎక్కువ అవసరం లేదు.
చాలు.
లోతు నాలుగు
దానికి కేసింగ్కు హోల్స్ పెట్టినాక కేసింగ్కు హోల్స్ పెట్టేసి కవరు కట్టేసేసి జాలి దొరుకుతుంది మనకి.
దోమల జాలి ఉంటుంది కదమ్మా, దాంట్లో స్టీల్ దొరుకుతుంది.
ఓన్లీ స్టెయిన్లెస్ స్టీల్ జాలి దొరుకుతుంది, నైలాన్ జాలి దొరుకుతుంది. ఆ జాలి కట్టేసేసి రాళ్ళు వేరవాలి, మొత్తం చుట్టూ రాళ్ళు వేర్చుకుంటూ రావాలి, పెద్ద పెద్ద రాళ్ళు పేరవాలి. తర్వాత సన్న సన్న రాళ్ళు మధ్యలో వేయాలి.
లేకపోతే మట్టి పోతుంది
కేసింగ్కి హోల్స్ కొట్టి మళ్ళా మూటలు కూరకపోతుంది కదా జాలి చుట్టి.
అది మట్టి పోతుంది. కేసింగ్ హోల్స్ కొట్టి జాలి చుట్టి.
అది ఫిల్టర్ చేస్తుంది అన్నట్టు. అది మన పొలంలో ఉన్న వంపాలు అంతా కూడా ఇక్కడికి వచ్చేటట్టు కాలువ కొట్టుకోవాలి. వానబడ్డ నీళ్లు బయటికి పోకుండా ఈ బోరు కాడికి వచ్చేటట్టు కాలువ కొట్టుకోవాలి. మహా అయితే ఇప్పుడు ప్లవ్ తీసుకొని నాలుగు సార్లు పెట్టి నాలుగు దిక్కుల నుంచి నాలుగు సార్లు పెట్టినాం అనుకోండి, గంట ఖర్చు. పారతో ఎగేసేందుకు ఇద్దరు మనుషులు అనుకున్నా కానీ ఒక్క రోజు లోపట ఒక రెండు వేల రూపాయలతోటి కాలువలు చేసుకోవచ్చు.
అంతే.
ఈ తవ్వడానికి దీన్ని కట్ చేసి హోల్స్ పెట్టి ఇది చేయడానికి మరో ఒక నాలుగు వేలు అనుకుందాం. అసలు లేక చేను ఎండ పెట్టుకున్న దానికంటే ఆరు వేలు ఖర్చు పెట్టి చేను ఎల్లకాలం ఆరబెట్టుకోవడం ఉత్తమం కదా.
ఎప్పటికి కదా.
ఎప్పటి ఖర్చు? ఒకరోజు ఇంట్లో చిన్న దావత్ చేస్తే ఎంత చిన్న దావత్ చేసినా పదివేలు లేకుండా అయితే లేదు. ఒక దావత్ పని చేస్తావా?
పిండాలి, తీసుకుపోవాలి, సెంటర్లో పోయాలి. అప్పుడు ఒకటి రెండు ఆవులే ఉండే. పద్దెనిమిది వందలు పదిహేను రోజులకు కదా మనకు బిల్లు వచ్చేది. పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు అంటే మూడు వేల ఆరు వందలు. మూడు వేల ఆరు వందలు అంటే మనము ఆవుల దాన గడ్డి కొనాల్సింది, గడ్డి రాదు, ఏది రాదు, ఈ మనుషుల కూలీలు కూడా పడట్లేదు. ఇప్పుడు ఏం చేసినామంటే మొత్తం పాలు కాగబెడతాము, బిందెలలో తోడు పెడతాము. దాంట్లో చర్నింగ్ మిషన్ ఉంటుంది, నేను మీకు మిషన్ చూపిస్తాను. అంటే మనం చిలికేది ఉంటుంది కదా, ఆ చిలికే చర్నింగ్ మిషన్ వేసేస్తే మనకు ఒక పది నుంచి ఇరవై నిమిషాలలో వెన్న వచ్చేస్తుంది. పైన వెన్న తెస్తారు మంచిగా. ఆ వెన్నను పదిహేను వందలకి కేజీ అమ్ముతున్నాం, వెన్న కావాలన్న వాళ్ళకి, అందరికి ఇవ్వట్లేదు. తర్వాత ఏదైతే నెయ్యి దాన్ని మళ్ళీ కాగబెట్టిన దాన్ని చేస్తామన్నమాట.
మజ్జిగ.
అయితే క్రీమ్ తీసి నెయ్యి కాగబెట్టిన దానికి పెరుగు తోడుపెట్టిన నెయ్యి కాగబెట్టిన దానికి తేడా ఉంటుంది. పెరుగులో తీసిన వెన్నది డిమాండ్ ఎక్కువ. అట్లా అని ఇట్లా చేస్తున్నాం అనమాట. ఇది సెంటర్ పోయకుండా డైరెక్ట్ నలుగురు కస్టమర్స్ని మాట్లాడుకొని పోయొచ్చు. వాళ్ళు అడిగినప్పుడు మన దగ్గర పాలు వెళ్ళలేదు, ఇన్ని నీళ్ళు కలిపే ప్రయత్నం చేయకండి, ఇంకో రైతు దగ్గర కొనుక్కొచ్చి పోయండి, కానీ మీరు నీళ్ళు కలపకండి. అప్పుడు మన పాల పొడి కూడా తయారు చేయొచ్చమ్మా, పన్నీర్ తయారు చేయొచ్చు. అయితే పన్నీర్కి అయితేనేమో మనం అమ్మేది షార్ట్ డ్యూరేషన్ ఉంటుంది, తక్కువ టైంలోనే మనం అమ్ముకోవాలి, లేదంటే ఫ్రిడ్జ్లలో ఫ్రీజర్లో పెట్టాలి. అట్లా.
మన పొలంలో పండినటువంటి ఉత్పత్తులు ఏవైనా కానీ వాటికి విలువ జోడించడం ద్వారా మార్కెట్లోకి డైరెక్ట్గా సరుకు వెళ్తుంది. దానివల్ల వినియోగదారునికి కూడా తక్కువ డబ్బులలో వస్తువులు దొరుకుతాయి, మనకు కూడా మార్కెట్ వాల్యూ కంటే కొంత ఎక్కువ డబ్బులు దొరుకుతాయి. కాబట్టి ఇద్దరికీ కూడా ఉపయోగకరంగా ఉండాలి అని అనుకున్నప్పుడు రైతే కనుక వాల్యూ యాడ్ చేస్తే అది బాగా ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశం మీద మనం పచ్చళ్ళు, కారపొడులు ఇవన్నీ చేస్తున్నాము. దానికి సంబంధించింది కూడా చిన్న చిన్న మిషన్లను ఏర్పాటు చేయడం జరిగింది. మన దగ్గర ఒక ఎనిమిది మిషన్లు ఉన్నాయి. వాటిని ఆపరేట్ చేయడం ఎట్లా, ఎట్లా మనం వాడుకోవచ్చు అనే వివరాల కోసం కూడా వాళ్ళకు అందరికీ కూడా ఈ మిషన్లను ఆపరేట్ చేసి కూడా చూపించడం జరిగింది. దీంట్లో అంటే మనకు పచ్చళ్ళు పెట్టాలంటే అల్లం ఎల్లిగడ్డ తీయడం అనేది మేజర్ సమస్య. తర్వాత పల్వరైజరు, వెజిటబుల్ కట్టరు, ఇట్లా మనకు అవసరానికి అనుగుణంగా చిన్న మొత్తంలో అంటే ఎక్కువ పెట్టుబడులు పెట్టకుండా కూడా మనం ఏ విధంగా యంత్రాలను మనం సమకూర్చుకోవచ్చు, వాటిని మనం ఎట్లా ఈజీగా ఆపరేట్ చేయొచ్చు అనే వివరాలను కూడా పూర్తిగా వీళ్ళకు చెప్పినాము. దాని దాని ద్వారా అంటే మన ఫామ్లో వచ్చేటటువంటి కరివేపాకు కానివ్వండి, మునగాకు కానివ్వండి, చింతాకు కానివ్వండి, తర్వాత కూరగాయలు కానివ్వండి, మామిడికాయలు, నిమ్మకాయలు ఇట్లాంటివి ఏవైనా కానీ అంటే కారపొడులుగా, తర్వాత పచ్చళ్ళుగా, స్నాక్ ఐటమ్స్గా చేసుకుంటే రైతులకు ఎక్కువగా ఉపయోగపడుతుంది. రైతు నాలుగు రోజులు మనము ఇంకా కూడా ఎక్కువ రోజులు వ్యవసాయం చేయడానికి ఆసక్తి చూపిస్తాడు. కాబట్టి దాంట్లో ఎన్ని రకాల సాధక బాధకాలు ఉన్నాయో అన్ని రకాల వివరాల విషయాలను చర్చించడం జరిగింది. అందరూ కూడా మంచిగా పార్టిసిపేట్ అయినరు. వాళ్ళకు ఉన్నటువంటి సందేహాలను వాళ్ళు అడిగినరు, మనకు వీలైనంత మటుకు మనం చెప్పినాము. తర్వాత అన్ని రకాల మొక్కలను గూర్చి వాళ్ళు తెలుసుకున్నారు. ఇన్ని మొక్కలు ఒకటే ప్లేస్లో అంటే ఇంటిగ్రేటెడ్ farming మెథడ్ మనం ఎట్లా చేసుకోవచ్చు, మల్టిపుల్ క్లా క్రాపు అంటే తక్కువ పొలంలో ఎక్కువ పంటల్ని ఎట్లా పెట్టొచ్చు, తర్వాత ఉన్నటువంటి ఫామ్ వేస్ట్ ఏదైతే ఉంటుందో ఫామ్ వేస్ట్ నుంచి మనం ఎరువుల ఎరువులను ఎట్లా తయారు చేసుకోవచ్చు, కంపోస్ట్గా ఎట్లా మనం దాన్ని కన్వర్ట్ చేసుకోవచ్చు అనే వివరాలను అన్ని వివరాలను వాళ్ళకు వివరించడం జరిగింది. అయితే వీళ్ళు ఈ బ్యాచ్లో naturalfarming మరియు వాల్యూ యాడెడ్ మీదనే మనము కాన్సన్ట్రేట్ చేసినాము. వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్ కూడా అదే కాబట్టి వాళ్ళకి ఏదైతే అవసరమో మనం అది చెప్పినాము. ఇంకా ఒక్కొక్క బ్యాచ్ వాళ్ళు ఒక్కొక్క రకంగా అడుగుతూ ఉంటారు. కాబట్టి మనం ఏదైతే మన ఫామ్లో చేస్తున్నటువంటి యాక్టివిటీ ఉందో అంటే వాటర్ ఇరిగేషన్ కానివ్వండి, క్రాప్ ప్యాటర్న్ కానివ్వండి, తర్వాత కంపోస్ట్ తయారీ కానివ్వండి, వెంచర్ల ద్వారా మనం ఎరువులను పంపించడం కానివ్వండి, లేకపోతే నీటిపారుదల వ్యవస్థ కానివ్వండి, ఏదైనా కానీ మనం అంటే చెప్పడం కంటే చేసి చూపించడం ఉత్తమం అనే పద్ధతిలో చే వాళ్ళకు చూపిస్తూ ఉన్నాము. ఆసక్తి కలిగినటువంటి రైతులు ఎవరైనా కూడా పాల్గొనవచ్చు. నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మనల్ని సంప్రదించవచ్చు. Thanks for watching Ameya Krishi.